Hello friends, welcome back to our channel. ఇంట్లో నుంచే పనిచేసి మంచి ఆదాయాన్ని పొందాలని కోరుకుంటున్నారా? పెన్సిల్ తయారీ కంపెనీ నుంచి అద్భుతమైన ఉద్యోగ అవకాశం మీకోసం. ఈ కంపెనీ ఇప్పుడు పెన్సిళ్లను తయారు చేయడానికి ఇంటి నుంచే పనిచేసే ఉద్యోగాలను అందిస్తోంది. ఈ ఉద్యోగం ద్వారా మీరు నెలకు ముప్పై ఐదు వేలు జీతం పొందొచ్చు. ఇంటి నుంచే సులభంగా సంపాదించే అవకాశాన్ని చేజారనివ్వకండి. పెన్సిల్ తయారీ కంపెనీ అన్ని అవసరమైన మెటీరియల్ను మీ ఇంటికి పంపిస్తుంది. మీరు వాటిని ఉపయోగించి పెన్సిళ్లను తయారు చేస్తారు. పెన్సిల్ పూర్తిగా తయారు చేసిన తర్వాత కంపెనీ ప్రతినిధులు మీ ఇంటికి వచ్చి వాటిని సేకరిస్తారు. ఈ విధంగా మీరు ప్రత్యేక నైపుణ్యాలు లేకుండా కూడా ఈ పని చేయొచ్చు. ఈ ఉద్యోగం ద్వారా మీరు మంచి వేతనం పొందడమే కాకుండా అదనపు బోనసులు కూడా పొందొచ్చు. ఇంట్లో ఎవరైనా ఈ పనిని చేయొచ్చు మరియు ఎటువంటి ప్రత్యేక అనుభవం అవసరం లేదు. అయితే ఉద్యోగం పొందడానికి ఓ సాధారణ ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూలో మీ తయారీ నైపుణ్యాలను పరిశీలిస్తారు. ఇంట్లో నుంచే పనిచేసే ఈ ఉద్యోగం మహిళలకు, విద్యార్థులకు మరియు ఇంట్లో నుంచే అదనపు ఆదాయం పొందాలని కోరుకునే వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. రోజువారీ పనుల మధ్యలోనే ఈ పెన్సిల్ తయారీ పనిని సులభంగా చేయొచ్చు. అదనంగా కంపెనీ తరచుగా అవసరమైన పదార్థాలను పంపడం వల్ల మీ వద్ద ఎటువంటి నిల్వ సామాగ్రి అవసరం ఉండదు. ఈ ఉద్యోగంలో మీరు మీ సమయాన్ని అనుకూలంగా సర్దుబాటు చేసుకోవచ్చు. మీ పనితీరు బట్టి కొన్ని కంపెనీలు అదనపు ప్రోత్సాహకాలు కూడా అందిస్తాయి. తయారీ పనిని క్రమంగా సమయపాలనతో చేస్తే మీరు ఎక్కువ వేతనం కూడా పొందొచ్చు. ఇది ఆర్థిక స్వతంత్రత కోసం ఒక మంచి మార్గం. మీరు ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ముందుకు రండి. ఇంట్లో నుంచే క్రమం తప్పకుండా పనిచేసే నెలకు ముప్పై ఐదు వేలు పో నెలకు ముప్పై ఐదు వేలను వేతనంగా పొందండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోండి. ఇంట్లో నుంచే పనిచేయడం ద్వారా మీరు మీ కుటుంబంతో సమయం గడుపుతూ మీ లక్ష్యాలను చేరుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.